ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్లో హన్నా కథ, హన్నా స్టోరీ ఇప్పుడు చూద్దాం. హన్నా కథ బైబిల్లో 1 సమూయేలు గ్రంథంలో కనిపిస్తుంది. హన్నా ఎల్కానా అనే వ్యక్తి భార్య. ఆమెకు పిల్లలు కలగకపోవడంతో చాలా బాధపడేది. అయితే ఆమెకు భర్త చాలా ప్రేమగా ఉండేవాడు. అయినప్పటికీ తనకు సంతానం లేకపోవడం హన్నాను ఎంతో విచారానికి గురిచేసింది. ఒకరోజు హన్నా దేవాలయానికి వెళ్ళి భగవంతునికి హృదయపూర్వక ప్రార్థన చేసింది. ప్రభువా, నాపై కరుణ చూపి నాకు కుమారుని ప్రసాదించు, నేను ఆ శిశువును నీ సేవలో అర్పిస్తాను అని మొరపెట్టింది. యాజకుడు ఏలి ఆమె ప్రార్థనను గమనించి ఆశీర్వదించాడు. ఆ ఆశీర్వాదం అనంతరం హన్నాకు సమూయేలు అనే కుమారుడు జన్మించాడు. తన వాగ్దానాన్ని నిలబెట్టుకుని సమూయేలును చిన్నతనంలోనే దేవుని సేవలో అర్పించింది. సమూయేలు గొప్ప ప్రవక్తగా మారి ఇశ్రాయేలు ప్రజలకు దేవుని వాక్యాన్ని తెలియచేశాడు. హన్నా కథ మనకు విశ్వాసం, ప్రార్థన మరియు దేవునిపై నమ్మకంతో ఎంతో ఆశీర్వాదాలను పొందగలమో చూపిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడైనా ప్రార్థన చేసేటప్పుడు హన్నా లాంటి విశ్వాసంతో ప్రార్థించాలి. అప్పుడు దేవుడు మన విశ్వాసాన్ని చూసి మన ప్రార్థన విని ఆలకించి మనకు జవాబు వెంటనే ఇస్తారు. అందరికీ వందనాలు.